ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక, నవజీవన రాగమాలిక, ఇదే నా కోరిక. యేసునాథా యేసుతోనే నడవాలని, యేసునాథా యేసుతోనే నడవాలని, గెలవాలని, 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 యేసునందే యేసునందే ఇది నా కోరిక, నవజీవన రాగమాలిక.
కోరిక నవజీవన రాగమాలిక, నవజీవన రాగమాలిక.
ఆరోహణమై పోవాలని యాజ్ఞలు విడిచివేయగా ఆరోహణమై పోవాలని క్రీస్తు యేసుతో సింహాసనం, క్రీస్తు యేసుతో సింహాసనం, కలిసి కలిసి కోరిక నవజీవన రాగమాలిక.
నా కోరిక నవజీవన రాగమాలిక.
దేవుని బిడ్డలారా, ఈ జీవితం అనే ఒక చదరంగం లాంటిది. ఈ లోకపు ఆకర్షణలు, ఇది ఒక రంగుల వలయం ఈ ప్రపంచం. ఈ రంగుల వలయమైనటువంటి ప్రపంచంలో నువ్వు చూసి ఆశించి మురిసి దాని వైపు కనుక వెళ్ళిపోతే అది నిన్ను ఈడ్చుకుపోస్తుంది. చివరికి ఒక నిరాశ మిగిలిపోద్ది నీకు. నీకు తృప్తి మిగలదు, వాటమే మిగులుతుంది నీకు, వాటమే మిగులుతుంది నీకు, మంచిదే మిగులుతుంది. అందుకే దేవుని పిల్లలు, మోషే ఓడిపోలేదు, ఫరో ఓడిపోయాడు. అబ్రహాం ఓడిపోలేదు, లోతు ఓడిపోయాడు. రూతు ఓడిపోలేదు, ఓర్పా ఓడిపోయింది. దేవుని పిల్లలు, ఈరోజు విశ్వాసమును బట్టి వారు ఎన్నుకున్నారు. నీ ఎన్నికే నీ గమ్యం, నీ నిర్ణయాన్ని బట్టి నీ గమ్యం ఉంటుంది. ఓ చిన్నపిల్లలారా, యవన బిడ్డలారా, నీ గుణశీలతను బట్టి నీకు పరువు మర్యాద మిగులుతుంది. నీ అపనమ్మకమైన జీవితం బట్టి నీతో భవిష్యత్తును ఎవరు స్నేహం చేయరు, నీతో జట్టు ఎవరు కట్టారు. నువ్వు చివరికి ఒంటరి దానికి ఒంటరి వాడిగా మిగిలిపోవాల్సి వస్తుంది. కానీ దేవుని పక్షాన్ని నిలబడు, దేవుని కోసం మంచి తీర్మానం తీసుకో, దేవుని కోసం బతకాలని ఒక వాంఛత నువ్వు ఈ రోజుని ఓ నిర్ణయం తీసుకో. మోషే వలె ఆ నిర్ణయం నీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, జీవం కలిగిన మా ప్రభువా, విశ్వాసమును బట్టి మోషే ఏ విధంగా అయితే నిర్ణయం తీసుకున్నాడు తండ్రి, ఆ విధంగా ప్రభువా మేమందరము నాయన ఓ మంచి తీర్మానం చేసుకుని మా ముందు నివసించిన మా తండ్రుల వల్లే, మా పితరుల వల్లే ప్రభువా నీ వాక్య పక్షాన్ని నిలబడడానికి అది చావైనా బ్రతుకైనా సుఖమైన కష్టమైన నీ పక్షాన్ని నిలబడే కృప నాకు మాకందరికి దయచేయి. ఎవరు మన ఇల్లు రోగులై ఉన్నారో వారిని మీరు స్వస్థపరచమని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు ప్రభువా నీ నామమును బట్టి ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి.